ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు న్యూ కేటగిరీ విభాగానికి ఏర్పాటు చేసి ఈ పోటీలో కార్యక్రమానికి పది జతలు పాల్గొనడం జరిగింది. మొదటి బహుమతిని సాధించిన వారు ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం వారు. లెక్కిస్తా ఉంటే ఎదురు రాలే తన లేదా పెద్ద ఇంక రెండు ఆయనకి రెండు గంటలు ఒకటేసారి అయ్యింది. నలభై ముప్పై రెండు కలిపి నేను ఫస్ట్ ప్రైజ్ నలభై ముప్పై రెండు కలిపారా రాసుపైన రెండు అదుపు తీయండి ఆయనకి.
నా చూడండి, నా రామ్ సుబ్బయ్యనా. ఓకే
అంజుమాన్ కమిటీ అంటారా? నాన్న కమిటీ ఎవరు ఉన్నోళ్ళు రండి. జిలాని
అన్నా
ఖదీర్. రెండో బహుమతి రెండు జతలు కూడా ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జతలు. మొదటి బహుమతి నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు లాగి మొదటి బహుమతి నలభై వేలు, రెండో బహుమతిలో నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఈ రెండో బహుమతి అంజుమాన్ కమిటీ వారు అందజేస్తున్నారు దర్గా పెద్దలు. కొట్టండి, గ్లాస్ కొట్టండి గట్టిగా. రైట్, డెబ్బై వేల రూపాయలైనా. మూడో బహుమతి సాధించిన వారు పీవీకేఆర్ బుల్స్ భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అభిజ్ఞారెడ్డి గారు, గిల్లలాపురం వాళ్ళు. ఈశ్వరెడ్డి రామున్నారు
ఉన్నా
ఉండండి, ఆయనతో పాటు ఉండండి అందరూ. రాపా నువ్వు యాడికి ఎనికిరిపోతావు? ఏంది మీరే వెనికిరిపోతావు? ఉండండి, నా దగ్గర ఉండండి రా.
ఉన్నాడు రెడీగా. మీ దాతలు ఎవరు నాకు తెలుస్తుంది.
ఉండు, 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 రాని తాత రాని, ఆయనకి కాకు, పెద్ద మనిషికి కాకు.
ఆయనలే.
మూడో ప్రైజ్ ఆయన కాదు, ఆయనకి ఇస్తాడే, జిలాని బాబుకి ఇస్తాడు.
గ్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి. పేరు ఇచ్చేది పేరు మొట్టే చెన్నయ్య గారు, గంగాయపల్లి వారు మూడో బహుమతి అందజేస్తారు. రైట్.
చంద్రరెడ్డి రా, రమ్మంటే
నాలుగో ప్రైజ్ గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు పెద్దనా వెనకాల ఉన్నాడు పెద్దనా. నాలుగో ప్రైజ్
పదివేలు ఇటు.
ఆయన ఆయనలే. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి చెత్త మూడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు అడుగుల పదకొండు అంగుళాలు లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. కొట్టారు గ్లాస్ కొట్టారు గట్టిగా. రైట్. ఐదో బహుమతి సాధించిన వారు డిహెచ్ బుల్స్ జూనియర్ కులం హరీష్ గారు, సమ్మవరం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి చేత మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగుల ఆరించులు లాగి ఐదో బహుమతిని కైవసం చేస్తున్నారు. సోమవారం వాళ్ళు వచ్చారా? సోమవారం వాళ్ళు
ఎద్దులు కళ్యాణి ఓ
సాంబవరం వాళ్ళు, సాంబవరం భాష.
ఏ
ఏం భాష?
అరే
ఏనన్నా నాలుగో ఐదో ప్రైజ్ ఇవ్వండి.
ఓకే.
కొట్టే గ్లాస్ గట్టిగా చెప్పండి కూడా. ఐదు అయిపోయింది. ఆరో ప్రైజ్ జె పుల్లల చెరువు లక్కా శ్రీనివాసులు వెంకటేశ్వర బ్రదర్స్, జె పుల్లల చెరువు రాచర్ల మండల ప్రకాశం జిల్లా వారు మూడు వేల ఆరు వందల ముప్పై ఒక్క అడుగు ఎనిమిది ఇంచులు లాగి ఆరో బహుమతిని కైవసం చేస్తున్నారు.
ఏ రీలు?
కొట్టండి గ్లాస్ కొట్టండి, ఉండాలి లేదా? కన్సలేషన్
పెద్ద బులా జా దేదా
తిరుమల నిషా గారు, తిరుమల నిషా గారు, కొండయ్య కొండయ్య కరీముల కొండయ్య పెట్టుకో దగ్గరగా
కొండలేడు కొండలేడా
కొండయ్య కరీములకి.
చెప్పు పేరు చెప్పు, ఓ పేరు చెప్పు,
ఇప్పుడు నేను చేసేది ఏంది, నువ్వు చెప్పేది ఏంది నాయన?
పేరు చెప్పు. పట్టుకో.
కరీముల తిరుమల నిషా గారు కొండయ్య, ఆ కరీముల కొట్టింది వీడియోలు ఉంటాయి.
Okay right.
D Lingamayya గారు ఇసుకపల్లి, ఇసుకపల్లి లింగమయ్య,
ఇంకొకరెవరు?
లింగమయ్య గారు.
దా రానా తమ్ముడు.
ఇసుకపల్లిలో అయిపోయిందా? జిల్లాలో నర్సిరెడ్డి గారు ఎనభై పల్లి,
Okay right.
జిల్లాలో నర్సిరెడ్డి గారు.
పీటీగా దేరే మా పీటీగాడి అని
ఆరే ఊటు ఊటు
ఈరా బహుమతి ఈరా అని చెప్పు. రెండు డైలాగ్ ఏయ్యా. డైలాగు. కన్సులేషన్ లాస్ట్ ప్రైజ్ చూడు, కన్సులేషన్ బహుమతి పేరు చెప్పు.
అయిపోయా లాస్ట్. జిల్లాలో నర్సిరెడ్డి గారు ఎనభై పల్లి, ఆర్టీసీ కండక్టర్, మా R T C conductor, retired conductor Vanipeta Ameer Basha గారు వారి కుమారుడు అందజేస్తున్నాడు. కొట్టాడు, వారి క్లాస్ కొట్టాడు, గట్టిగా చప్పట్లు కొట్టాలా?
Okay right.
Right. కార్యక్రమాన్ని బండ పోటీలను జయప్రదం చేసినటువంటి అంజుమన్ కమిటీ వారికి, దర్గా పెద్దలకు, నిర్వాహకులకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం.